Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక కొత్త చట్నీని అయితే చూసేద్దాము. మా వైపు అయితే, అంటే తిరుపతి వైపు అయితే ఈ చట్నీ రెగ్యులరే. కారం అంటారు మేము వీటిని, అంటే ఎండుమిర్చి కారం అన్నమాట. చాలా బాగుంటుంది. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, పునుగుల్లో, బోండాల్లో కానీ సూపర్గా ఉంటుంది. ఈ చట్నీని తయారు చేసే విధానాన్ని నేను మీకు ఈరోజు చూపించేస్తాను. So let's start the process. ఇక్కడ నేను 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 10 నుంచి 15 వరకు వెల్లుల్లి తీసుకున్నాను, 7 ఎండుమిర్చి తీసుకున్నాను. నాకైతే కారానికి ఇవి సరిపోతాయి. మీకు కారంకి తక్కువగా అనిపిస్తే 10-15 వరకు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 ఉల్లిపాయల్ని 4 పచ్చాలు 4 పచ్చాలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ 3 టమాటాలని ఇలాగే 4 పచ్చాలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. 10-15 వెల్లుల్లి అన్నమాట ఇది. వీటిని ఇలాగే వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తము మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇలాగా పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనము పోపు పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న స్పూన్ ఆవాలు, అదే స్పూన్తో అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి బాగా పోపు దినుసులు వేగాలి. ఇలాగా ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా అలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిక్సీ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా దీన్ని అయితే బాగా కలిపేసుకొని ఒక 10 to 15 minutes వరకు పచ్చి వాసన పోయేలాగా బాగా వేయించుకోవాలి దీన్ని. అంటే మనం అన్ని పచ్చి ఇంగ్రీడియంట్సే తీసుకున్నాం కదండి, టమాటా కానీ వెల్లుల్లి కానీ అన్నీ ఉల్లిపాయ కానీ, వీటన్నింటినీ పచ్చి వాసన పోయేలాగా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వదిలేయాలి కలపకుండా.
చూడండి, ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు 5 మినిట్స్ తర్వాత మనము దీని మీద మూత అనేది పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో ఇలాగా మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే ఇది కొంచెం అడుగంటే ప్రమాదం ఉంటుంది. అందుకని కొంచెం మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇంకొంచెం పచ్చిగా అనిపిస్తుంది. ఇంకా కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. 15 మినిట్స్ అయితే అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనకి కావాల్సిన స్ట్రక్చర్తో మనకి చట్నీ అయితే తయారైపోయింది. ఈ చట్నీని లాస్ట్లో కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తీసేసుకుంటే ఈ చట్నీని మనం దోశలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, పునుగుల్లోకి కానీ చక్కగా తీసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching my friends. Please subscribe my channel.